ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, మరణాన్ని జయించే మంత్రం 11 వారాల దీక్షతో అఖండ ఐశ్వర్య ప్రాప్తి నీకోసమే బిడ్డా. ఈ సందేశం చూసి చూడనట్టు వెళ్ళిపోకు. ఎందుకంటే ఒక్క రోజులో శివతాండవమే తల్లి. ఇది నీ జీవితంలో ఆరంభం. మొట్టమొదటిగా నువ్వు ఎన్నో రోజులుగా అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం నీకు దక్కుతుంది. మరణాన్ని జయించే శక్తి గల మంత్రం నీకు అందిస్తున్నాను. 11 వారాల దీక్షతో నువ్వు చేయగలిగితే జీవితంలో ఏదైతే నువ్వు కోల్పోయానని బాధపడుతున్నావో తిరిగి అది నీకు దక్కుతుంది. ఎన్నో రోజులుగా అడుగుతున్న నీ కోరికలు కూడా నెరవేరబోతున్నాయమ్మా. ముందు నీ Sai చెప్పే మాటలు అర్థం చేసుకుని నేను నీకు అందిస్తున్న ఈ మంత్రాన్ని ఏ విధంగా ఆచరణలో పెట్టాలో ఒక్కసారి నేను చెప్పే సందేశం పూర్తిగా శ్రద్ధగా విని దానిని ఆచరించమ్మా అని చెప్పి baba గారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశం ద్వారా మన జీవితంలో పెద్ద మలుపే తిరగబోతోంది. రాబోయే సంక్రాంతి నిజంగానే ఆనందంగా నీ వాళ్లతో గడుపుకుంటావమ్మా అని చెప్పి ఈ సందేశం. మరి తప్పకుండా baba మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ baba ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఒక్కసారి విని తెలుసుకోండి. ఎందుకంటే జీవితం చాలా చిన్నది. ఎన్నో కష్టాల వల్ల దానిని మనం పోగొట్టుకుంటున్నాం. ఎన్నో సంతోషాలను దూరం చేసుకుంటున్నాం. అయినా సరే baba ఉన్నారు అన్న నమ్మకంతో ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే baba మీద నమ్మకంతో మన జీవితాన్ని గడుపుతున్నాం. ఈరోజు ఏదైతే కోల్పోయామని దిగులు చెందుతూ baba మీద నమ్మకంతో baba ముందు కూర్చుని ఏడుస్తూ ఉంటామో ఆ సమయంలో baba అందించే సందేశం నిజంగా మన జీవితంలో కొత్త మలుపు తిరుగుతుంది. తల్లి, నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవ్వరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా నువ్వేమీ చింతించకు. ఎందుకంటే కాలం తప్పకుండా శిక్షిస్తుంది. అలాగని వారు నిన్ను బాధ పెట్టారని వారి పతనాన్ని నువ్వు కోరుకోవద్దు. అలా కోరుకున్నట్లయితే నీకి వారికి ఎలాంటి తేడాను ఉండదు. అతిగా ఆలోచించి అలిసిపోకు బిడ్డా. అనుకున్నవన్నీ జరుగుతాయి అన్న ప్రశాంతత నీలో ఉండాలి. ఎందుకంటే కష్టం వచ్చినా కన్నీళ్ళొచ్చినా నీకు నీ Sai ఉన్నాడు అన్న దిగులు నీలో ఉండకూడదు. ఎంత కష్టం వచ్చినా నీలో నువ్వే ఓదార్చుకోవడం నేర్చుకోవాలి. నీ కష్టాలను చూసి నవ్వుతారే తప్ప నా అని ఎవరు నీ దగ్గరకు రారు. ఈ సమయంలో జీవితంలోని కష్టాలన్నీ కూడా నాకే ఎందుకొచ్చాయి అన్నట్లు నీకు అనిపిస్తుంది. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నాకెవరూ లేరు అన్న బాధని కలిగించేలా చేస్తారు. వారి ప్రవర్తన అలా ఉంటుంది. నీతో నవ్వుతూ నటిస్తారు, నీ బాధని పంచుకున్నట్లే నటిస్తారు, కానీ నీ బాధని పంచుకోరు. దానిని మరింత పెద్దదిగా చేస్తారు. వారు అన్నారని వారి గురించి నువ్వు దిగులు పడకు, ఓపిక పట్టు. కష్టం కూడా ఒకరోజు కనికరిస్తుందమ్మా. నీకు ఇష్టమైనవన్నీ నీ దగ్గరికి చేరుస్తుంది. కాస్త సహనంతో ఉంటే జీవితం ఆనందంగా మారుతుంది. ఎందుకింత ఆలోచన, దేనికంత ఆవేదన? పోయిందైతే తిరిగి రాదు కదా తల్లి. నువ్వు పొందాల్సిందైతే తప్పకుండా నిన్ను దాటి పోదు. నీ దగ్గరికి తప్పకుండా ఏదో ఒక సమయంలో వస్తుంది. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాలను, నష్టాలను, సుఖాలను, దుఃఖాలను భరించడం అనే పద్ధతికి అలవాటు చేసుకుంటారో వారంతా మానసికంగా ఎంతో బలమైన వారు. వారికంటే విజయవంతులు ఎవరుంటారో చెప్పు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందిన వారు మాత్రం ఉండరు. కాబట్టి నువ్వు నిశ్చింతగా నీ సాయిని నమ్ముకొని జీవితాన్ని గడుపు. నిన్ను గెలిపించడానికి Sai సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నిశ్చింతగా నీ పనులు నువ్వు చేసుకోమ్మా. ఈ సంవత్సరంలో నీకన్నీ మంచి జరిగేలా నీ Sai చేస్తాడు. నువ్వు Sai మీద నమ్మకం ఉంచుకో, అది చాలు. కష్టం ఏదైనా ఎంతున్నా భగవంతుని మీద భారం వేసి ముందుకు అడుగు వేస్తే కొలిచిన దైవం కన్ను మూసేంత వరకు కంటికి రెప్పలా కాచుకుంటూ కష్టంలో సహాయపడుతూ కాపాడుతాడు. అది నీకు తెలుసా? మరి నువ్వు అంత నమ్మకాన్ని నీ Sai పైన ఉంచావు. నువ్వు నన్ను గురువుగా భావిస్తున్నావు, ఒక తండ్రి స్థానంలో ఉంచావు. తల్లి, ప్రతి గురువారం నా కోసం అంటూ ప్రత్యేకమైన పూజలు చేస్తావు. నువ్వు నైవేద్యాలు పెట్టి తిను బాబా అని ఎంతో ఆప్యాయతగా తినమంటావు. తల్లి, నువ్వు చేసి పెట్టిన నైవేద్యాలన్నీ నేను చక్కగా ఆరగిస్తాను. నాకెంతో ఇష్టం కూడా. ఎందుకంటే నా భక్తులు ప్రేమగా వండి నా కోసం తెచ్చిన వంటలు నేను తినకుండా ఉంటానా? తల్లి, ఏదో ఒక రూపంలో, ఒక జీవి రూపంలో నీ ముందుకొచ్చి దానిని నేను ఆస్వాదిస్తానమ్మా. నీ కంటికి నేను కనిపించకపోవచ్చు, కానీ భగవంతుని నువ్వు ఏ రూపంలోనైనా కొలవవచ్చు. ఈ Sai కూడా ఏ రూపంలోనైనా నీ దగ్గరకు రావచ్చు. కానీ అందరిలోనూ ఆ పరమాత్మని చూడమని చెబుతాను. నువ్వు ఏ జీవిలో చూసినా నీకు నేనే కనబడతాను. అంత ఇష్టంగా నువ్వు వండినప్పుడు ఈ Sai ఎందుకు వద్దంటాడు? నిర్మలమైన నీ మనసు, భక్తి నాకెంతో ఇష్టం బిడ్డ.
స్వచ్ఛమైన ప్రేమతో, అపారమైన నమ్మకంతో భగవంతుడిని నువ్వు ఆరాధించగలిగితే పరమాత్మ తప్పకుండా వశమవుతాడు. నువ్వు అన్నింటిలోనూ సిద్ధంగా ఉన్నావు. ఏది చేయమన్నా చేస్తావు. ఈ Sai చెప్పినట్టు నడుచుకుంటావు. ఎవరితోనూ వాదలాడకు. అందరికీ ప్రేమను పంచు. ఇంతకంటే ఎక్కువగా నేనేమీ కోరుకోను. నీకు కావలసినవన్నీ చక్కగా నేను చేసి పెడతానమ్మా. ఇతరులను అర్థం చేసుకునే మనసు, సహనంతో ఉండే తెలివి, కష్టాలకు చలించని గుండె ధైర్యం, శ్రమించే తత్వం, ఇతరులను ప్రేమించే మంచితనం, ఇవి మాత్రమే దేవుని దగ్గర వరంగా కోరుకో. ఖచ్చితంగా నీకన్నీ లభిస్తాయి. నువ్వు ఏదైనా ఒక కోరిక కోరుకొని ప్రత్యేకంగా నాకు ఇది కావాలి baba అని అడిగినప్పుడు baba నా కోసం ఏమి చెయ్యట్లేదని నువ్వు దిగులు చెందకు. ఎందుకంటే అది అవసరమా కాదా అన్నది ఆ భగవంతుడి నిర్ణయం. నువ్వు కోరుకున్నవన్నీ జరగాలంటే అవి న్యాయమైనవా కాదా అన్నది భగవంతుడు నిర్ణయిస్తాడు. తప్పు చేయని మనిషి అంటూ లోకంలో ఉండరు కదా. తన తప్పును సమర్థించుకునేవారు మూర్ఖులు. ఇతరుల తప్పును వేలెత్తి చూపేవారు అత్యంత మూర్ఖులు. చేసిన తప్పును దిద్దుకునేవారు ఉత్తముల లక్షణం. మరి నీలో ఏ లక్షణం ఉందో ఒక్కసారి తిరిగి చూసుకో. నీ మనసు ఎలాంటిది? ఎవరితోనూ గొడవ పెట్టుకోకు, ఎవరిని గట్టిగా అరవకు. ఎందుకంటే అరిస్తే ఆయుక్షీణం అంటారు. మరి నీ భవిష్యత్తులో నువ్వు చక్కగా సంతోషంగా నీ వాళ్లతో గడపాలంటే ఎవ్వరిని చులకనగా చూడకుండా ప్రేమతో పలకరిస్తూ, ఆప్యాయంగా ఆదుకుంటూ అందరితోనూ ఆనందంగా ఉండు. అంతే తప్ప ఎవరో ఏదో అన్నారని దానిని గుండెల్లో పెట్టుకుని సాధించడం తప్పు. మనిషిలో ఉన్న మూర్ఖత్వం ఇదొక్కటే తల్లి. ఇది నువ్వు గనక విడిచిపెడితే నీ సుఖం, నీ ఆనందం అంతా నువ్వే వెతుక్కున్న దానివవుతావు. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషంగా ఉండు. ఏకాకైనప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడని నమ్మకంతో ఉండు. అంతేకాని నేను ఒంటరిదాన్నైపోయాను, నా కోసమంటూ ఎవరూ లేరు అని చింతించకు. ఎందుకంటే నీ కోసమంటూ భగవంతుడున్నాడు. భగవంతుడు నీతోనే సదా నడుస్తాడు. నీ పైన ఎంతో నమ్మకంతో నీ జీవితం బాగుండాలని నీతో పాటుగా అడుగులు వేస్తాడు. కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది అంటారు. నువ్వు ఎంతో ఇష్టంగా కష్టమైనా సరే నీ వాళ్లను పోగొట్టుకోకుండా కాపాడుతున్నావు. నీ వాళ్ళ ప్రేమని పొందడానికి ఆరాటపడుతున్నావు. నీ వాళ్లతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నావు. కానీ ఒక బంధం దూరమైందని మాత్రం దిగులుగా ఉంది. ఎన్నో ఏళ్లగా అడుగుతున్న నీ భర్త కోసం నువ్వు తిరిగి వస్తే బాగుంటుంది baba అని ప్రాధేయపడుతున్నావు. ఈ Sai ముందు కూర్చుని దీనంగా అడుగుతున్నావు. నీ బిడ్డల భవిష్యత్తు ఆనందంగా ఉంటుంది తల్లి.
నమ్మిన వాడికి మాత్రమే దేవుడి విలువ తెలుస్తుంది. నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. తప్పకుండా నీ భర్త తిరిగి వస్తాడమ్మా. ఎన్ని కష్టములొచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ పటాపంచులవుతాయి తల్లి. నువ్వు నమ్మకంతో ముందుకు వెళ్ళాలే కానీ భగవంతుడే నీకు తోడుగా ఉంటాడు అన్నది మాత్రం నువ్వు మరిచిపోకూడదు. ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోవద్దు. నిన్ను ఎంత చులకనగా చూసినా నువ్వు తిరిగి వారి వైపు చూసి ఏదీ మాట్లాడకు. మౌనంగా ఉండి అన్నీ చూస్తూ ఉండు. తల్లి, నీకు ఆ బోలాశంకరుడి గురించి తెలుసా అమ్మా? లోకాన్ని ఏది పాడు చేస్తుందో అది కంఠంలో పెట్టుకుంటాడు. ఏది చల్లదనమిస్తుందో అది నెత్తి మీద పెట్టుకుంటాడు. బాధ కలిగించేది పైకి అనకు, సంతోషం కలిగించేది నెత్తిన పెట్టుకుని తిరగమని లోకమంతటికీ సందేశమిచ్చాడు. జీవితంలో నువ్వు కూడా అలాగే బ్రతకాలి. శంకరుడిని చూసి నువ్వు ఎన్నో తెలుసుకోవాలి. తల్లి, నువ్వు చేరే గమ్యంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా దానిని నువ్వు దాటుకొని పోవాలి. ఎందుకంటే ఈర్ష్యపడే కళ్ళుంటాయి, నిన్ను చూసి కుళ్ళుకునేవారు ఎందరో ఉంటారు. నువ్వు పైకి ఎంత నవ్వుతున్నా నీలో ఉన్న బాధని బయట పెట్టకుండా నీ గమ్యాన్ని చేరుకోవాలి అన్న తపనతో నువ్వు ముందుకు వెళుతున్నావు. కానీ అది వారికి అర్థం కాదు. నువ్వు ఎప్పుడు పతనమైపోతావా అని ఎదురు చూసే కళ్ళు చాలానే ఉన్నాయి. నువ్వు వాటి గురించి బెదిరిపడకు. ఎందుకంటే బెదిరావంటే నీ గమ్యం నువ్వు చేరుకోలేవు. ముందుకు సాగిపోవాలి, నిరంతరంగా కృషి చేయాలి. భగవంతుడి మీద నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా నీకు ఆ దేవుడు ఉన్నాడు, ఆ దేవుని రక్షణ నాలో ఉంది అన్న భావనతో నువ్వు ముందుకు వెళితే తప్పకుండా నువ్వు నీ దారిని చేరుకోగలుగుతావు తల్లి. ఈరోజు సాక్షాత్తు ఆ పరమశివుడే నీకోసం ఈ మరణాన్ని జయించే మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు. నువ్వు కేవలం 11 వారాల దీక్షతో ఈ మంత్రాన్ని తెల్లవారుజామున జపించగలిగితే నీలో ఉన్న భయాలు, మరణ భీతులు, ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ శివయ్యే దూరం చేస్తాడు. నమ్మకంతో ఈరోజు నీ Sai తెచ్చిన ఈ పరిహారాన్ని, అలాగే ఈ మంత్రాన్ని ఏ విధంగా నువ్వు నీ ఇంట్లో కూర్చుని నిరంతరం జపించగలుగుతావో నీకున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అలాగే ఏ సమస్య ఉన్నా కూడా ఈ 11 వారాలలో తప్పకుండా అది పూర్తిగా నీ నుండి దూరం అవుతుంది. నీ కోరిక కూడా నెరవేరుతుంది. ఇది ఎవరైతే ఆ శివయ్య మీద నమ్మకంతో Sai నా కోసం తెచ్చిన ఈ పరిహారం, నేను కష్టం నుండి బయటపడాలి, నాకున్న అడ్డంకులు తొలగించుకోవాలి, కాబట్టే నాకు ఈరోజు నా Sai తెచ్చిన ఈ పరిహారం నాకెంతగానో నచ్చింది, తప్పకుండా ప్రయత్నం చేస్తాను అని పట్టుదలతో నా బిడ్డ ముందడుగు వేస్తుంది. మరి కాదనకుండా నా తల్లి ఈరోజు ఈ సోమవారం నాడే ఈ ప్రయత్నానికి పునాది వేస్తుంది అన్న నమ్మకంతో మన Sai అందిస్తున్న పరిహారాన్ని అలాగే ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ 11 వారాల దీక్షని ఏ విధంగా ఆచరించాలి అన్నది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మనకున్న సమస్యలలో అతి ముఖ్యమైనది డబ్బు. ఈ డబ్బు సమస్య వల్ల ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటాం. మరి మీ సమస్య ఎలాంటిదైనా సరే, సంతానం సమస్య, లేదంటే ఇంట్లో ఉన్న పరిస్థితులు బాగోలేదని, లేదా డబ్బు ఎంత సంపాదించినా అది నిలవడం లేదు, లేదంటే ఒక ఇల్లు కట్టుకోవాలని ఎంతో ఆశగా ఎదురు చూసేవారు, ఇంకా వారికున్న కోరికలు అంతులేనివిగా ఏ సమస్యతో అయితే ఉంటారో, ముఖ్యంగా కోరికలు కాకుండా సమస్యలతో ఆర్థికంగా బలపడాలి అనుకునేవారు ఈ చిన్న ప్రయత్నాన్ని చేసినట్లయితే నిజంగా ఆ శివయ్య అనుగ్రహం కలుగుతుంది. ఇది నా నమ్మకం. మరణాన్ని జయించే మంత్రం ఒకటి చెప్తాను. ఇది నిత్యము జపించాలి. అనునిత్యం మీ ఇంట్లో ప్రతిరోజు మీరు దీపారాధన ఏ విధంగా సాయం సంధ్య వేళ అలాగే ఉదయం ఈ రెండు పూట్ల మీరు దీపారాధన ఏ విధంగా చేస్తారో ఆ భగవంతుణ్ణి స్మరించడం కూడా అంతే ముఖ్యం. మరి మార్నింగ్ ఉదయం అంటే తెల్లవారుజామున మీరు ఎప్పుడు లేస్తారో ఆ సమయంలోనే ఈ పళ్ళు తోమాలా, లేకపోతే స్నానం చేయాలా, లేకపోతే శుద్ధిగా ఉండాలా, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. ఇవన్నీ కాదండి, మీ మనసుని శుద్ధపరచుకోండి, మీ మనస్సుని పవిత్రంగా ఉంచుకోండి. అంతకంటే ముఖ్యంగా ఇంకేమీ ఉండదు. భగవంతుణ్ణి ఆరాధించాలంటే మరీ ముఖ్యంగా మనసు చాలా అందంగా ఉండాలి. అప్పుడు భగవంతుడు ప్రేమిస్తాడు, భగవంతుడు ఆ స్థానంలో కూర్చుంటాడు. మరి ఈరోజు baba అందిస్తున్న మంత్రం కూడా అంత గొప్పది, పవిత్రమైనది. కాబట్టి ఒక్కసారి ప్రతి ఒక్కరూ తెలియని వారు ఈ మంత్రాన్ని నోట్ చేసుకోండి. ఉదయం ప్రతిరోజు మీరు లేవగానే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. అలాగే స్క్రీన్ మీద కూడా ఇచ్చానండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యుర్ముక్షీయ మామృతాత్. ఈ మంత్రం అనేది ఎంత గొప్పదంటే నిత్యం ఉదయం లేవగానే మీరు ఒక్కసారి స్మరించినా ఎంతో పుణ్యం లభిస్తుంది. మీకు సమయం ఉంటే గనక 108 సార్లు ఎవరికైతే మరణ భయం ఉంటుందో ఏవైనా అడ్డంకులు, ఆటంకాలు, బయటికి వెళ్ళేటప్పుడు సమస్యలు ఎదురవుతూ ఉంటాయో అలాంటి వారు తప్పకుండా చెప్పుకోవాల్సిన మంత్రం ఇది. కాబట్టి నిరంతరం జపిస్తూ ఉంటే మహాపుణ్య ఫలం దక్కుతుంది. ఇకపోతే సోమవారం నాడు చేసే పరిహారం ఒకటి ఉందండి. ప్రతి ఒక్కరూ మీ కోరికలతో పాటు మా సమస్యలు కూడా తీరిపోవాలి అనుకునేవారు ఈ చిన్న పరిహారాన్ని 11 వారాలు చేయండి. తప్పకుండా ఆ శివుని అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ ఏవైనా తప్పులు చేసి తెలియకుండానే ఒకరిని నిందించడం, ఒకరిని ఇబ్బందుల్లోకి గురి చేయడం, ఒకరిని ఎప్పుడూ కష్టపెట్టడం ఇలాంటి పనులు చేస్తూ ఉంటే ఆ శివతాండవం తప్పకుండా చూస్తారు. కాబట్టి నమ్మకంతో ఇష్టంగా ఆ భగవంతుడి మీద భక్తితో చేయండి, మీ కోరిక నెరవేరుతుంది. మరి ఆ పరిహారం ఎలా చేయాలంటే సోమవారం, ప్రతి సోమవారం నాడు ఉదయం తెల్లవారుతూ లేవగానే మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని మనసులోనే ధ్యానిస్తూ మారేడు దళం గనక మీకు అందుబాటులో ఉంటే మారేడు దళాన్ని తీసుకొచ్చి శివుడి యొక్క లింగం మీ ఇంట్లో ఉంటే శివుని లింగం పైన ఉంచి తప్పకుండా జలాభిషేకం చేయాలి. ఇది కుదరకపోతే శివుని మందిరానికి వెళ్ళి జలాభిషేకం లేదా పాలాభిషేకం చేయవచ్చు. ఇవన్నీ కుదరదు అనుకునేవారు ఇంట్లోనే కూర్చుని ఆ స్వామిని మనసులోనే ధ్యానం చేస్తూ మీరు నేను చెప్పిన ఈ మంత్రాన్ని జపించవచ్చు 108 సార్లు. మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తే ఏ పని జరగాలని మీరు కోరుకున్నారో అది నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. అలాగే ఇది 11 వారాలు మీరు ఇలాగే మీ ఇంట్లో అభిషేకం అనేది జరపాలి. అది కూడా మనసులోని కోరికని చెప్పుకుంటూ 11 వారాలు చేసిన తర్వాత నైవేద్యం కోసం మీరు మీ ఇంట్లో ఒక చిన్న బెల్లం ముక్కున్నా కూడా పెట్టవచ్చండి. మీ మనసుకు నచ్చినట్టుగా ఆరాధించవచ్చు. అప్పుడు శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మరి ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆచరిస్తారని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ శ్రద్ధ సబూరి లేదంటే ఓం సాయిరామ్ అని చెప్పి కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.